హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు ఎంతో ఆసక్తిగా ఎదురుచూసే నవంబర్ నెల జీతాలు, పెన్షన్ బిల్లులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ రావటం జరిగింది. ఈ నెల వేతనాలు, పెన్షన్ల వివరాలు మరియు పే స్లిప్స్ వాటికి సంబంధించిన తాజా సమాచారం, అత్యంత ముఖ్యమైన సమాచారాన్ని ఇక్కడ సమగ్రంగా తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నవంబర్ పే స్లిప్స్ అయితే అందుబాటులో వచ్చాయండి. ఇక మొత్తానికి పే స్లిప్స్లు ఆన్లైన్లో జనరేట్ అయ్యి అందుబాటులోకి వస్తున్నాయి కాబట్టి నిన్నటి నుంచే ఈ ప్రక్రియ మొదలైంది. ఇక దీని ద్వారా ఉద్యోగులు తమ జీతం వివరాలని ముందే తెలుసుకునేందుకు వీలవుతుందండి. ఇక ఉద్యోగులు తమ పే స్లిప్స్ని సులభంగా నిధి యాప్ లేదా నిధి పోర్టల్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు తమ సిఎఫ్ఎంఎస్ ఐడి మరియు పాస్వర్డ్ లాగిన్ అయ్యి పే స్లిప్స్ లేదా శాలరీ సర్టిఫికేట్ ఆప్షన్ ఎంచుకొని నవంబర్ నెలకి సంబంధించిన పే స్లిప్స్ని పీడిఎఫ్ రూపంలో డౌన్లోడ్ చేసుకోవచ్చండి. ఈ విధానం రాష్ట్ర విధానాన్ని బట్టి స్వల్పంగా మారవచ్చు. సిఎఫ్ఎంఎస్ లేదా ఐఎఫ్ లేదా ఐఎస్ లాగా స్వల్పంగా మారవచ్చండి. ఇక పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత కేవలం నికర జీతం మాత్రమే కాకుండా ఈ క్రింది విషయాలు తప్పక సరి చూసుకోవాలండి. ఇక ఈ నవంబర్ నెలలో ఎవరికైతే వార్షిక ఇంక్రిమెంట్లు ఉన్నాయో వారి జీతంలో ఏ పెరుగుదల యాడ్ అయ్యిందా లేదా అనేది ఖచ్చితంగా గమనించాలి. ఒకవేళ చేరకపోతే వెంటనే మీ డీడీఓను సంప్రదించాలండి. ఇక మీ బేసిక్ పే దానికి తగ్గట్టుగా కరువు భత్యం కరెక్ట్గా ఉందో లేదో నిర్ణయించుకోవాలి. ఇక పిఎఫ్ సిపిఎస్కు సంబంధించి అంటే జీపీఎఫ్ జనరల్ ప్రావిడెంట్ ఫండ్ లేదా సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ చందాలు సరిగ్గా కట్ అయ్యాయా లేదా, ఇక ఈహెచ్ఎస్ ప్రీమియం మరియు ఆర్థిక సంవత్సరం చివరికి వస్తున్నాం కాబట్టి ఆదాయ పన్ను కటింగ్ సరిగ్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. అలాగే ప్రొఫెషనల్ ట్యాక్స్ వంటివి అన్నీ కూడా సరిగ్గా ఉన్నాయా లేదా అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలండి. ఇక బిల్ నెంబర్ యొక్క ప్రాముఖ్యత చాలా ఇంపార్టెంట్. ఉద్యోగులకు జీతం జమ అయ్యే ప్రక్రియలో బిల్ నెంబర్ అనేది అత్యంత కీలకమండి. ఇది ఉద్యోగుల పే స్లిప్లో మాత్రమే అందుబాటులో ఉంటుంది కాబట్టి దాన్ని భద్రపరచుకోవాలి. ఈ బిల్ నెంబర్ ద్వారా మీ జీతం బిల్లు ప్రస్తుతం ఎక్కడ పెండింగ్లో ఉంది, ఎక్కడ ప్రాసెసింగ్లో ఉందో సులభంగా ట్రాక్ చేసుకోవచ్చు. ఇది బిల్లు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉంటే బిల్ not అప్రూవల్లో ఉందా లేదా, ట్రెజరీ నుండి ఆర్బీఐకి వెళ్ళి బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయి, పూర్తి వివరాలు ఆ బిల్ నెంబర్ ద్వారానే తెలుసుకోవచ్చండి. ఇక మీ బిల్లు డీడీఓ నుంచి ట్రెజరీకి వెళ్ళిందో లేదో మరియు ఎస్టీఓ గారి బిల్లుని అప్రూవల్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎస్టీఓ వద్ద పెండింగ్లో ఉంటే త్వరగా అప్రూవల్ అయ్యేలాగా మీ ఆఫీసర్ ద్వారా ఫాలో అప్ చేయడానికి ఈ బిల్ నెంబర్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇక పెన్షన్లకు మాత్రం వారి పే స్లిప్స్లో బిల్ నెంబర్ అందుబాటులో ఉండదండి. పెన్షన్ ఎక్కడ పెండింగ్లో ఉందో తెలుసుకోవటానికి వీలుగా తమకి కూడా బిల్ నెంబర్ వివరాలు అందించాలని పెన్షనర్ల సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతూనే ఉన్నాయి.
ఇక ముఖ్యంగా ఉద్యోగుల పే స్లిప్లు ఇప్పటికే జనరేట్ అవుతున్నప్పటికీ పెన్షన్ల పే స్లిప్స్ రావడానికి మరికొంత సమయం పట్టవచ్చు. సాధారణంగా పెన్షనర్స్ పే స్లిప్లు ప్రతి నెల 27వ తేదీ, అంటే నెల చివరి వర్కింగ్ డేకి ముందు తర్వాత అప్డేట్ అవుతాయి. కాబట్టి నవంబర్లో 30 రోజులు ఉన్నందున పెన్షనర్ల తమ పెన్షన్ పోర్టల్లో లేదా యాప్లో నవంబర్ 28వ తేదీ నుంచి చెక్ చేసుకోవచ్చండి. కొన్నిసార్లు సాంకేతిక లోపాల వల్ల యాప్ లేదా పోర్టల్ ఓపెన్ కాకపోవచ్చు, కాబట్టి కాస్త ఓపికగా తిరిగి ప్రయత్నించాలి. ఇక పే స్లిప్స్లో ఏవైనా తేడాలు, ముఖ్యంగా డిడక్షన్స్లో ఇష్యూస్ గమనిస్తే బిల్ ట్రెజరీలో పాస్ అవ్వకముందే మీ డీడీఓకి దృష్టికి తీసుకువెళ్ళడం చాలా మంచిదండి. ఇక ప్రస్తుతం జీతాల బిల్లులు అప్రూవల్ అవుతూ ఉన్నాయనేది తాజా సమాచారం. సాధారణంగా 25వ తేదీ లోపల జీతాల బిల్లులన్నీ ట్రెజరీకి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక బిల్లుల కదలిక అనేది ఈ నెలాఖరికి, అంటే 28వ తేదీ నుంచి స్పష్టంగా కనిపిస్తుందండి. పెన్షన్ల పే స్లిప్లు కూడా ఈ తేదీ నుంచి అందుబాటులో ఉంటాయి, గమనించాలి. ఇక జీతాల బిల్లులు నెల చివరి రోజు లోపల ఆర్బీఐ కుబేరుకు స్టేజ్కి వెళ్తే ఉద్యోగుల ఖాతాలో తప్పకుండా డిసెంబర్ 1వ తేదీన జీతం అనేది జమ అవుతుంది. ఇక జీతాల బిల్లుల కదలికను బట్టి తాజా అప్డేట్ న్యూస్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా వస్తూనే ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో జెన్యున్గా మీ వరకు వస్తుందండి. ఖచ్చితంగా జెన్యున్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి latest update. Thank you for watching. Video నచ్చినట్లయితే తప్పకుండా మీ ఉద్యోగ పెన్షన్ మిత్రులకి షేర్ చేయండి.